ప్రపోజ్ సడన్ గా వచ్చి చెప్పేసరికి ఏం అర్థం కాలేదు తర్వాత ఆలోచించాను ఉంది ఇష్యూగా ఫీల్ పొసెసివ్ గాను ఈగో కింద తీసేసుకుని వాళ్ళు వాళ్ళు గొడవ పడకుండా జన్యున్ గా అనిపించింది చెప్పారు వాళ్ళు ఫ్రెండ్షిప్ కి ఎంత రెస్పెక్ట్ ఇస్తున్నారో నా మీద ఉన్న లవ్ కి కూడా అంతే రెస్పెక్ట్ ఇవ్వడం నాకు చాలా నచ్చింది ప్రేమించే వాళ్ళు చాలా మంది ఉంటారు కానీ అర్థం చేసుకున్న వాళ్ళు దొరకడం చాలా కష్టం ఆ విషయంలో వాళ్ళిద్దరు ది బెస్ట్ ఇంతకీ నువ్వెవన్నీ లాభ చేస్తున్నావు అమ్మిచ్చి రమ్మంది మహా డాడీ వాళ్ళ గురించి నీకు తెలిసిందే కదా వాసు టూ డేస్లో కాన్సర్ట్ నేను మ్యూజిక్ ట్రూప్కి వెళ్ళడం వాళ్ళకి తెలియదు కాబట్టి ఇప్పుడు దాకా ఏ ప్రాబ్లం లేదు ఇప్పుడు కాన్సర్ట్ పర్ఫార్మెన్స్ అంటే డెఫినెట్గా తెలిసిపోతుంది ఎలా రియాక్ట్ అవుతారు అని చాలా టెన్షన్గా ఉంది ఈ టెన్షన్లో నా మైండ్ అసలు పాడ్డం మీదకి వెళ్ళట్లేదు నా కళ్ళ నిజమవడానికి నాకు వచ్చిన ఫస్ట్ ఆపర్చునిటీ ఇది లో పరిగెత్తుకుంటూ వచ్చి ఫినిష్ లైన్ ముందు ఆగిపోయినట్టుంది నా సిచ్యువేషన్ సార్ మాకే వా మాట్లాడు హలో డాడీ ఎంతో ఆలోచించి ఉంటే తప్ప వాసు అంతలా మాట్లాడు ఐ థింక్ ఇట్స్ రైట్ డాడీ క్రికెట్ అంటే చాలా ఇష్టం ఇప్పటికీ ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ వచ్చిందంటే అన్ని పనులు మానేసుకుంటే ముందు సెటిల్ అయిపోతాను ఆ క్రికెట్ ఎలాగో నీకు మ్యూజిక్ ఎలాగా ఓ అండి నాన్న ఎలాంటి బాయ్ అభి అంటే నాకు చాలా ఇష్టం తనతో ట్రావెల్ చేసింది కొద్ది రోజులే అయినా ఎప్పటికీ మర్చిపోలేను ఇట్స్ సంథింగ్ స్పెషల్ ఎందుకంటే బేసిక్గా ఏ రిలేషన్షిప్ అయినా నెక్స్ట్ ఏంటి అని ఏదో ఒక ఎక్స్పెక్టేషన్ ఉంటుంది బట్ నాకు అభితో ఉన్న రిలేషన్షిప్ వితౌట్ ఎనీ ఎక్స్పెక్టేషన్ ఇట్స్ ప్యూర్ మళ్ళీ అందరిలాగా అది లవ్ అనో లేక పెళ్లి చేసుకుంటే బాగున్నాను ఆలోచనతోనో దాన్ని డిస్టర్బ్ చేయడం నాకు ఇష్టం లేదు పై గతంతో ఉన్నప్పుడు ఎప్పుడూ కూడా మా మధ్య ఉన్నది లవ్ అని నాకు ఎప్పుడూ అనిపించలేదు ఇక పెళ్ళంటావా ఇట్స్ టోట్లీ డిఫరెంట్ కేరింగ్ సిన్సియర్ ఇంట్లో వాళ్ళ హ్యాపీనెస్ ఇలా చాలా ఉంటాయి ఇవన్నీ ఉన్నాయని కాదు ఇవన్నీ నీలో ఉన్నాయని నాకు అనిపించింది బాగా ఆలోచించాను వాసు యు ఆర్ మై రైట్ చాయిస్ తొందరలోనే ఇంట్లో వాళ్ళతో మాట్లాడి పెళ్లి చేసుకుందాం మహా ఓకే ఉంది అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు తొందరలోని ఇంట్లో వాళ్ళతో మాట్లాడి పెళ్లి చేసుకుందాం ఉంది చాలా హ్యాపీరా మీరు ఫేస్ చూడరా भाई सारे रे اناల్లితో చల్ను రే బాసు రే ఆ ఆ బాసు రే బాసు అది నచ్చలాకు ఉంటది ఆరేరా బాడుగుంస్ పార్టీ ప్లాన్స్ తో బాడేలి పాయడు రే సరేరా యామ அம்மார் சாய்பன் ரோஜ்னா வாஸ்கர்ரா கூட வேண்டி போகும் హాయ్ నిన్న మాహా వాళ్ళ పేరెంట్స్ వెడ్డింగ్ యానివర్సిటీరా అదే మంచిదేమని వాళ్ళ ఇంట్లో మా విషయం చెప్పేశా అందరూ చాలా హ్యాపీ బాబాయ్ యావేంద్రా ఎందుకు ఎలా ఉన్నారు నిన్న మహావాళ్ళ పేరెంట్స్ వెడ్డింగ్ యానివర్సరీ మాత్రమేనా బాబాయ్ మరి సారీ రవి మర్చిపోయాను నువ్వన్నా గుర్తు చేయొచ్చుగా అలవాట్లేదు కదా ఎప్పుడు గుర్తు చేయటం కొన్ని ఎప్పటికీ మారు అనుకున్నాను నిజంగానే మర్చిపోయాను సారీరా మహావాళ్ళ ఇంట్లో మా గురించి మాట్లాడటానికి అదే రైట్ టైం అనిపించి వెళ్ళాల్సి వచ్చిందిరా ఆ ప్రాణి మహాభారతం ఏదో ప్రపంచంలో ఒక్కడే ప్రమించినట్టు సతీష్ మైండ్ యువర్ వర్డ్స్ మైండ్ లో ఉన్న వర్డ్స్ ఎరా వాళ్ళగా సైలెంట్ ఉంటున్నా నాకు చేత కాదు ఏదో అమ్మాయి రాగానే ఫ్రెండ్స్ అని పక్కన పెడితే చీప్ మెంటాలిటీ నీకు వచ్చేసింది వీడి గురించి నాకు అనవసరం రా నేనేంటో నీకు తెలుసుగా నువ్వు కూడా ఏంట్రా చిన్న విషయానికి చిన్న విషయం ఈ చిన్న విషయం మన ఫ్రెండ్స్ చేసింది బాబాయ్ వదిలేండి బాబాయ్ ఎక్కడికో వెళ్ళేట్టుంది తీసుకురారా గారికి పెళ్లి సెట్ టైమ్గా అందరం సెలబ్రేట్ చేసుకున్నాం సరేరా రేపటి నుంచి ఓ వారం రోజులు పడతాను కలవనో మాట్లాడను మీతోనే ఉంటాను ఓకేనా నేనేం మాడుతున్నా నువ్వేం మాడుతున్నా రాంపార్టెంటే కాదనలేదు ఒక దానికన్నా ముందు నుంచి ఉన్నారా మేము నీతో సడన్గా నువ్వు దక్కున్నట్టు మేము తప్పుకోలేము అంటే నువ్వు ఇంతకు ముందు ఎలా ఉన్నావో ఇప్పుడు అలా లేవు నువ్వు ఒప్పుకున్నావు ఒప్పుకోకపోయినా ఇదే నిజం బాబాయ్ వదిలేరా ఏంటో వదిలేది నా ప్లేస్లో ఉంటే తెలుస్తుంది నేను అదే అంటున్నాను రా నా ప్లేస్లో ఉంటే తెలుస్తుంది నేను తన లవ్ చేస్తున్నాను కలిసి బ్రతకాలనుకుంటున్నాం టైం స్పెండ్ చేస్తే తప్పేంటి రేపు మీ లైఫ్లోకి ఒక అమ్మాయి వస్తే అప్పుడు అర్థం అవుతుంది మీరు నాలాగి ఉంటారా ప్రపంచంలో ఏదైనా ఫ్రెండ్షిప్ తర్వాత నేను అనుకున్నాను ఎంత ఫ్రెండ్ అయినా వాడి లైఫ్లో ఒక అమ్మాయి వచ్చేంతవరకే అనుకుంటాను అంతేనా బీ ప్రాక్టికల్ రా దేనికన్నా లిమిట్ ఉంటుంది గీతలు గీసి నువ్వు ఇలాగే ఉండాలని రైట్ ఎవరికి ఎవరి మీద లేదు ఎవరి లైఫ్ ఆడదు బాబాయ్ నా లైఫ్ నాది నాకు నచ్చిన నేను అమ్మ నీ లైఫ్ నీకున్నప్పుడు మరి నా లైఫ్ నాకు ఉంటుంది కదా అభి అరే